ఎనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఇన్స్పెక్షన్ చేసుకొని ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తాం. మరి ఈ స్కూల్ బస్సు వాహనాలన్నిటికీ కూడా ఏప్రిల్లో వాళ్ళకి పరీక్షలు అయిపోయి మే మాసం అంతా ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఫిట్నెస్ సర్టిఫికేట్లు మేము మే పదిహేనుకి రిస్ట్రిక్ట్ చేసి ఎప్పుడున్నా రిజిస్ట్రేషన్ కానివ్వండి మే పదిహేను వరకే వాళ్ళకి ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక నెల పాటు వాళ్ళ వాహనాన్ని పూర్తిగా రిపేర్ చేసుకొని కండిషన్లో తీసుకొని మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి అంటే జూన్ మూడు నుంచి ప పదో తారీఖు లోపల వాళ్ళ వాహనాలన్నింటినీ కూడా ఫిట్నెస్గా బాగు చేసుకొని మన తనిఖీ అధికారుల దగ్గర తీసుకొచ్చి వారు చూపించిన తర్వాత వారు అవన్నీ కూడా మనకు రూల్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారంగా నియమ నిబంధనలు అన్నీ సక్రమంగా ఉంటేనే వారికి పాస్ చేయడం జరుగుతుంది. లేకపోతే ఏమేమి డిఫెక్ట్స్ ఉన్నాయో రాసి వాళ్ళకి సిఎఫ్ఆర్ఆర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ డిఫెక్ట్స్ రెక్టిఫై చేసుకొని వచ్చిన తర్వాతనే వాళ్ళకి మళ్ళీ ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. మన ఎన్టీఆర్ జిల్లాలో దాదాపు రెండు వేల రెండు వందల స్కూల్ బస్సులు ఉంటే మేము ఇప్పటికీ ఒక మూడు వందల యాభై బస్సులకి ఇప్పటికి కూడా ఫిట్నెస్లు ఇవ్వలేదు ఇంకా. కానీ ఈ విషయాలు స్కూల్ యాజమాన్యాలు కూడా స్కూల్ పిల్లల యొక్క భద్రతే, ఎందుకంటే స్కూల్కి మనం బోధించడానికి లేకుంటే ఫీజులు వసూలు చేసుకోవడానికి లేకుంటే వాళ్ళకి కరికులం పెట్టేదానికి వాళ్ళకి శిక్షణ ఇచ్చే దాంట్లో ఉన్నటువంటి చాతుర్యాన్ని మనం వెహికల్స్ని మెయింటైన్ చేయాలి, వారి యొక్క భద్రంగా వాళ్ళని తీసుకురావాలి, భద్రంగా వాళ్ళని దింపాలనే నినాదాన్ని పెట్టి దాంట్లో మనకు దాంట్లో పేరెంట్స్ ప్రతి బస్సుకి ఒక నిబంధన ప్రకారంగా ఒక టీచర్ని అలొకేట్ చేయాలి. డ్రైవర్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, అటెండెంట్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, పిల్లలతో సక్రమంగా ఉంటున్నాడా, పిల్లల్ని కరెక్ట్గా బస్ స్టాప్లో ఆపి దిగి మన వాళ్ళ యొక్క దీనికి వెళ్ళేంత వరకు జాగ్రత్త తీసుకుంటున్నారా అనే నిబంధనలు అన్నీ కూడా మనకు స్కూల్ యాజమాన్యాలతో మనము స్పెసిఫిక్గా మీటింగ్స్ పెట్టి కూడా చెప్తున్నాం. పేరెంట్స్ టీచర్స్ కమిటీల్లో కూడా పేరెంట్స్ కూడా దీన్ని పిల్లవాడు ఎక్కేటప్పుడు ఎలాంటి భద్రంగా ఎక్కుతున్నాడా లేదా, ఆ డ్రైవర్ ఎలా బిహేవ్ చేస్తాడు, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకొని, ఎందుకంటే ఈ బాధ్యత ఏదో పోలీస్ శాఖ రవాణా శాఖ దాని కాకుండా ప్రతి యాజమాన్యము, ప్రతి టీచరు, లేకుంటే ప్రతి పేరెంట్ కూడా ఆ యొక్క బస్సు బాగుందా, బస్సుకు అసలు ఫిట్నెస్ ఉందా, డ్రైవర్కి లైసెన్స్ ఉందా, డ్రైవర్ తాగి నడుపుతున్నాడా, ఈ విషయాలన్నీ కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా మనం రోజు వాళ్ళతో ఒక నిమిషం పాటు కనుక మాట్లాడితే మీ అటెండెంట్ మీతో, ఎందుకంటే పిల్లల్ని రకరకాలుగా వేధిస్తున్నటువంటి డ్రైవర్లు, వేధిస్తున్నటువంటి వీళ్ళు కూడా కూడా మనం కొన్ని స్కూళ్ళల్లో చూసాం, యాజమాన్యాలు కానీ లేకపోతే టీచర్లు కానీ. కానీ స్కూల్లో పిల్ల బస్సు ఎక్కినప్పుడు కూడా వాళ్ళ భద్రత గురించిన విషయాల్ని పిల్లలకి మనం ఎప్పుడు చెబుతూ ఉండాలి. ఎవరైనా తప్పు చేస్తే దాని వెంటనే తమకు కానీ లేకుంటే స్కూల్ యాజమాన్యంగా తెలిసే ఏర్పాటు మనం చేయాలి. కానీ రవాణా శాఖ ఎప్పుడు కూడా ఫిట్నెస్ లేని వాహనాలు కనుక తీస్తే విపరీతమైన జరిమానాలు వేస్తున్నాము. ఆ జరిమానాలు తో ఆపే ఆపేయకుండా వాటి రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది మనకు, దాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్గా మీరు అడిగినటువంటి హెల్మెట్ల గురించి అడిగితే, మరి హెల్మెట్లకు సంబంధించి మనకు సుప్రీంకోర్టు సర్వోత్తమ న్యాయస్థానం దాదాపు రెండు వేల పదహారులోనే ట్రాఫిక్ నియమ నియమ నిబంధనలకి ఓన్లీ కంటి తుడుపు చర్యలుగా ఓన్లీ ఫైన్ వేయడమే కాకుండా రిపీటెడ్ అఫెన్స్ చేసే వాళ్ళకి మీరు మూడు తప్పులు చేసిన వాళ్ళకి లైసెన్సులు సస్పెండ్ చేయండి, తీవ్రంగా యాక్సిడెంట్లు బారిన చేస్తే వాళ్ళకి లైసెన్సులు ఆరు నెలల పాటు సస్పెండ్ చేయండి.
అవునండి.
తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ కనుక రిపీటెడ్గా రెండు మూడు సార్లు చేస్తే వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేయడము, ఎక్కువ సార్లు కనుక చేస్తే కొన్ని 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 అఫెన్సెస్ రిపీటెడ్గా చేస్తే లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా ఫ్యూచర్లో లైసెన్స్ తీసుకోకుండా కూడా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా మనకు రెండు వేల పంతొమ్మిది రవాణా చట్టంలోని అమెండ్మెంట్స్లో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెచ్చారు. అవన్నీ కూడా మనం ఇప్పుడు కంప్యూటరీకరణ ద్వారా ఒక మనిషి ఎన్నిసార్లు అఫెన్స్ చేస్తున్నాడు అంటే ఇప్పుడు హెల్మెట్గా అయిపోతే ఇంతకుముందు అంటే ఆ ఫైన్ వేస్తే అక్కడితో క్లోజ్ అయిపోయేది. ఇప్పుడు అలా కాకుండా ఆ లైసెన్స్ ఏ ఏ వాహనం అయినప్పుడు ఎలాంటి తప్పులు చేస్తున్నారు కంటిన్యూస్గా we are maintaining a record. దానికి సంబంధించిన వాహన అనే సాఫ్ట్వేర్ని, అట్లాగే సారథి అనే డ్రైవింగ్ లైసెన్స్ సాఫ్ట్వేర్ని కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో మనం మార్పులు అడిగాము. దాంట్లో భాగంగా రిపీటెడ్ అఫెన్స్ చేసే వాళ్ళకి ఫైన్స్ డబల్ వేయడము, అలాగే ఎక్కువ తప్పిదాలు చేసినట్టు కొన్ని నిర్ణీతమైన తప్పిదాలకి లైసెన్సులు రద్దుపరచడము, అట్లాగే కోర్టులో కూడా శిక్ష. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తే దానికి ఫైన్ లేదండి, కంపల్సరీగా మ్యాజిస్ట్రేట్ దగ్గర ముందు పెడుతున్నాము. అదే పర్సనల్ వాహనంకి అయితే మ్యాజిస్ట్రేట్ గారు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. అదే రవాణా వాహనం ఎల్లో ప్లేట్ వాహనం అయితే దాదాపు వారం నుంచి రెండు రెండు నెలల వరకు ఆరు నెలల వరకు జైలు శిక్ష వేసే అధికారం ఉంది. మ్యాజిస్ట్రేట్లు కూడా ఇప్పుడు because of supreme court orders తీవ్రమైన ఫైన్లు వేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా హెల్మెట్ పెట్టుకోకుండా నడపడం వల్ల మీ యొక్క రిపీటెడ్ అఫెన్స్ను కూడా మేము క్యాలిక్యులేట్ చేస్తాము. అదిగాక ఇప్పుడు మన నగరంలో దాదాపు పదకొండు వందల కెమెరాలని ఇప్పుడు మన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. వీటన్నిటిని ఆన్లైన్లో భద్రపరచడం జరిగింది. మన కంట్రోల్ రూమ్లో కూడా ఉన్నటువంటి ముప్పై ఆరు కెమెరాలను ఒక్కసారిగా చూ చూడడము, వాటిలో మీ యొక్క ప్రతి కదలిక మీరు ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత you are under watch. కాబట్టి మీ యొక్క బిహేవియర్, పార్కింగ్ ఎక్కడ చేస్తున్నారు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నారా, హెల్మెట్ లేకుండా తిరుగుతున్నారా, మొత్తం మీ డేటా, మళ్ళీ మీరు ఆఫీస్ దగ్గర ఎంతసేపు ఉన్నారు, హోటల్లో ఎంతసేపు ఉన్నారు, ఎంతైనా డేటా మీ యొక్క వాహనాన్ని ట్రాక్ చేసే విధానం because of your FASTag కావచ్చు, because of సిటీలో ఉన్న కెమెరాస్ ద్వారా ఆ ప్రభుత్వం ట్రాక్ చే చేసే విధానం ఉంది. కాబట్టి మీరు ఎలాంటి తప్పు చేసినా పోలీస్ అధికారి ఉంటేనే, లేకపోతే యూనిఫామ్ అధికారి ఉంటే మనం మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది, ఎవరు లేకపోతే వాళ్ళు చేసే విధానం వేరుగా ఉంటుంది. కానీ నిఘా నేత్రాలు గమనిస్తున్నాయనే విషయాన్ని విజయవాడ నగర ప్రజలందరూ కూడా గమనించి వాటి ద్వారా కూడా మీకు ఈ చలాన్స్, ఈబీసీఆర్స్ ద్వారా మీకు నోటీసులు కూడా రాబోతాయి. కాబట్టి అందరూ కూడా నేను కోరేది ఒకటే, భద్రత అనేది ఏదో రవాణా శాఖ అధికారి కొరకు లేకుంటే హెల్మెట్ పెట్టుకోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, పోలీస్ అధికారి ఉన్నారని కాకుండా మన భద్రత కొరకు మనం రోడ్డు మీద ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి. అందరూ ఏమనుకుంటారంటే ఇప్పుడు తొమ్మిది వేల మనకు ఐదు కోట్ల మంది జనాభాలో ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వేల మంది చనిపోయారంటే మిగిలిన వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారు కదా, మనకు ప్రమాదం జరగదు, ఎదుటివాడికే ప్రమాదం జరుగుతుంది, ఇది ఒక నినాదంతో వెళ్ళిపోతున్నారు. కానీ ప్రమాదం మనకు కూడా జరగవచ్చు. ఆ ఆ ప్రమాదాన్ని నివారించడానికే మనకి భద్రత రూల్స్ కానీ రో రోడ్ రూల్ రెగ్యులేషన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయనే విషయాన్ని ప్రజలందరూ గమనించి, మరి ఈ తీవ్రత గురించి మీకు చెప్పాను. యునైటెడ్ నేషన్స్ ఏం చెప్పింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది, జరుగుతున్న కంటికి కనపడుతున్న ప్రమాదాలు ఎట్లా ఉన్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, ఆ చనిపోతే వారు కుటుంబం అస్తవ్యస్తం ఎలా అయిపోతుంది, పిల్లలు చనిపోతే తల్లిదండ్రుల యొక్క బాధ ఇప్పుడు ఉన్నది ఒక పిల్లవాడు ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటున్నారు, అట్లాగే ఎర్నింగ్ మెంబర్ కనుక చనిపోతే వాళ్ళ భార్య, పిల్లలు, కుటుంబ తల్లిదండ్రుల మీద ఎలాంటి ఇది పడుతుందనేది ఇది ఒక డిజాస్టర్, మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటాం దీన్ని.
అవునండి.
ఏ మనకి ఇప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చింది, లేకుంటే వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయంటే అది న్యా న్యాచురల్గా వచ్చిన డిజాస్టర్. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ని మనము కంట్రోల్ చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఈ యొక్క రహదారి భద్రత గురించిన ఆలోచించవలసిన అవసరాన్ని మనం మీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.